ఒక గొప్ప దైవజనుడు అనే మాట, ప్రార్థన దేవుని ఖజానాకు ద్వారమైతే విశ్వాసం దానిని తెరిచే తాళం అని అన్నారు. మనకు ప్రార్థన, విశ్వాసం రెండూ కావాలి. ప్రార్థన ఉండి విశ్వాసం లేకపోయినా, విశ్వాసం మాత్రం ఉండి ప్రార్థన చేయకపోయినా ఆ ద్వారం దగ్గరకు వెళ్ళలేరు, ఆ తాళాన్ని కూడా తీయలేరు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థన, విశ్వాసం విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఉన్నవాడు అని, ఆయన ఇస్తాడు అని, అందులోనూ ఉన్నతమైన వాటిని మనకి ఇస్తాడు అని మనం ఎరగాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇక్కడ ఓ దైవజనుడు ద్వారా ప్రభు చెప్తున్న మాట, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన ఉన్నతమైన వాడు అని, ఆయన ఉన్నతమైన వాటిని ఇస్తాడు అని మనం గ్రహించాలి. ఆయన సార్వభౌమత్వాన్ని బట్టి మనం అడగాలి. ఇప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి సింపులి చీపి అడుగుతారా? అడగలేరు. ఆయన రాజు అని ఎరిగినప్పుడు ఆయనకు తగిన విధముగా మనం అడగాలి. అది నేర్చుకోవాలి మనం ఎప్పుడు కూడా. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన సార్వభౌమ అధికారము కలిగిన వాడు, ఉన్నతమైన వాటిని మనకు ఇస్తాడు అని మనం ఎరిగి ఉన్నతమైనవి అడగాలి. ఉదాహరణకి మహారాజు అలెగ్జాండర్ రాజమందిరంలో ప్రఖ్యాతిగాంచిన ఒక తత్వవేత్త పనిచేస్తూ ఉండేవాడు. అతడు బహుపేదవాడు, శాస్త్రంలో మాత్రం బహు ప్రావీణ్యత కలిగిన వాడు. అతడు ఒక సమయంలో ఆర్థికంగా చాలా ఇబ్బందికి గురయ్యాడు. ప్రపంచాన్ని జయించిన తన రాజుకు తప్ప తన అవసరత గురించి ఇంకెవరికి చెప్పగలడు? సహజంగా మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. సర్వలోకాలను ఏలే ప్రభువుకి తప్ప మన అవసరతలు ఎవరికి చెప్పగలం అని మనం గ్రహించుకోవాలి. అతడు తిన్నగా అలెగ్జాండర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. అలెగ్జాండర్ గారు తన ఖజానా నుండి అతనికి కావాల్సింది ఇవ్వమని ఆజ్ఞను జారీ చేశాడు. అతను వెంటనే సార్వభౌముడైన చక్రవర్తి పేరు మీద పదివేల పౌండ్లు ఇవ్వమని ఖజానాదారుణ్ణి కోరాడు. అక్కడున్న ఖజానాదారుడు అంత మొత్తంలో అడిగినందుకు ఆశ్చర్యపోయి ఆ ధనం ఇవ్వడానికి నిరాకరించాడు. ఇంత పెద్ద మొత్తంలో అడుగుతున్నావు, ఇదేంటిది, ఏదో రాజుగారు ఇవ్వమన్నాడు కదా అని చెప్పేసి నీ ఇష్టానుసారంగా అడుగుతున్నావు అని ఇవ్వడానికి నిరాకరించాడు. ఖజానాదారుడు అలెగ్జాండర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా, ఈ తత్వవేత్తకి మీరు అడిగింది ఇవ్వమన్నారు కదా, ఈ తత్వవేత్త ఎంత అనుచితంగా అడిగాడో చూసారా? ఎంత ఎక్కువ మొత్తంలో ధనాన్ని అడిగాడో వివరిస్తూ రాజుగారికి చెప్పాడు. చాలా ఎక్కువ మొత్తంలో అడిగాడు, ఏదో ఎంతో కొంత ఇద్దాంలే అనుకుంటే ఇతను చూడండి ఎంత పెద్ద మొత్తంలో అడిగాడో అని రాజుగారికి ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు రాజుగారు ఆ ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఓ మాట అన్నాడు, ఆ ధనాన్ని వెంటనే అతనికి చెల్లించండి. ఈ తత్వవేత్త ఆలోచన విధానాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అతను నాకు అద్వితీయమైన గౌరవాన్ని ఇచ్చాడు. తాను అడిగిన ఉన్నతమైన మనవి ద్వారా నా సంపద విషయంలోనూ నా దాతృత్వం విషయంలోనూ నేను గనుడననే ఉన్నతమైన భావనను చూపాడు అని సమాధానం ఇచ్చాడు. ఆ తత్వవేత్తలాగా మనం కూడా మనకు ఏది కొదువయ్యిందో మనం దేవుని దగ్గరికి వెళ్ళి ఉన్నతంగా అడగాలి. ఏదో ఆషామాషాగా చిన్న చిన్నవి అడిగేసి ఇక చాలే ప్రభు అనుకోకుండా దేవుని దగ్గరికి వెళ్ళి ఉన్నతమైన జ్ఞానం ఇవ్వండి అని అడగాలి. ఉన్నతమైన ఆలోచనలు ఇవ్వండి అని అడగాలి. ఉన్నతమైన భవిష్యత్తుని ఇవ్వమని అడగాలి. ఉన్నతమైన ఆధ్యాత్మికమైన స్థితిని ఇవ్వమని అడగాలి. ఉన్నతంగా నేను వృద్ధిలోకి రావాలి అని అడగాలి. దానియేలు వలె ఉన్నతమైన అధికారాన్ని పొందుకోవాలని అడగాలి. ఉన్నతమైన ఉద్యోగంలో స్థిరంగా ఉండాలని అడగాలి. ఉన్నతమైన ఆలోచనలు అడగాలి. ప్రతి విషయంలో ఉన్నతంగా బ్రతకాలని అడగాలి. మన దేవుడు ఉన్నవాడు, ఆయన అడుగువాటి కంటే అత్యధికంగా ఇస్తాడు అని అడగాలి.
అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. పరిపూర్ణమైన నీ దైవత్వమంతా పరిశుద్ధతకే శుభానవాలు. పరిపూర్ణమైన నీ దైవత్వమంతా పరిశుద్ధతకే శుభానవాలు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును.
ఆయన తన సొంత ప్రియకుమారుణ్ణి అనుగ్రహించడానికి కూడా వెనుదీయక మనందరి కొరకు ఆయనను మనకిచ్చాడు. ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఇది వరకు మీరేమి నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని చెప్పాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మన సంతోషం పరిపూర్ణమవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే మన సంతోషం ఎప్పుడు పరిపూర్ణమవుతుంది? మనకు కావాల్సింది దొరికినప్పుడు పరిపూర్ణమవుతుంది. Have you got my point? అలా కాకుండా ఏదో తాత్కాలికంగా బండి నడిపించే దొరికితే మనం సంతోషంగా ఉంటామా? సంతోషంగా ఉండలేము, సమాధానంగా ఉండలేము. నిజముగా దేవుని దగ్గరకు వచ్చి నువ్వు అడుగుతున్నది అది ఉన్నతమైనదై ఉండాలి, తాత్కాలికంగా ఉండేది కాదు. అందుకే కొన్నిసార్లు మనం తాత్కాలికమైన వాటిని అడిగినప్పుడు ఆయన వెయిట్ చేయిస్తాడు. ఉన్నతమైన అడగమని మరొకసారి నీకు పిలుపునిస్తాడు. నువ్వు అర్థం చేసుకోవాలి, అయ్యో నేను అడుగుతుంది చాలా చీపుది అడుగుతున్నాను, ఆయన సార్వభౌమత్వానికి తగినట్లుగా నేను అడగటం లేదు అని గ్రహించాలి. ఆయన సార్వభౌమత్వం ఎంత ఉన్నతమైనది. ఇప్పుడు ఆయన నామం పేరిట నువ్వు అడుగుతున్నావు అంటే గుర్తుపెట్టుకో, అది ఉన్నతమైనదై ఉండాలి. నకిలీది చీపుది ఏదో ఒకటి అన్నట్లుగా ఉండకూడదు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పేరిట నువ్వు తండ్రిని అడుగుతున్నప్పుడు, ఆ తత్వవేత్త సార్వభౌమత్వం కలిగిన అలెగ్జాండర్ పేరిట అడిగినప్పుడు చిన్న చిన్నది అడగలేదు, పదివేల పౌండ్లు ఇవ్వమని అడిగాడు. మన తండ్రి మన ప్రభువు ఆ అలెగ్జాండర్ కంటే కూడా, అలెగ్జాండర్ కొన్ని దేశాలకి రాజై ఉండొచ్చు, ప్రపంచాన్ని జయించడం కోసం ప్రయాసపడిన వాడై ఉండొచ్చు, కానీ ఈ రాజు సర్వలోకాలను ఏలే రాజు, సార్వభౌమత్వం కలిగిన రారాజు, ఎవరూ సమీపింపరాని తేజస్సు అమరత్వం కలిగిన రాజు. ఈ రాజు దగ్గరకు వచ్చి నువ్వు అడిగేటప్పుడు, ఆయన నామం పేరిట నువ్వు అడిగేటప్పుడు ఎంత ఉన్నతమైన వాటిని అడగాలి, ఎంత శ్రేష్టమైన వాటిని అడగాలి. ఆయన అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అధికముగా ఇవ్వగలడు. మీకేది ఇష్టమో మీరు అడగండి, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. లూకాసువార్త పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉంటుంది. ఇటువలే ఆ తత్వవేత్త ఏ విధంగా ఉన్నతమైన విషయాల కొరకు అడిగాడు, ఉన్నతంగా అడిగాడు, ఆయన సార్వభౌమత్వానికి తగినట్లుగా అడిగాడు, మనం కూడా అలానే అడగాలి. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగు చేసిన వాడు ఆయనే. మీ భాగ్యం ఎంతో గొప్పది. ఈ గొప్ప భాగ్యాన్ని సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగు చేసిన వాడు ఎవరు? ఆ సార్వభౌమ అధికారం కలిగిన సార్వభౌముడైన చక్రవర్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని రాయబడి ఉంది. అర్థమవుతుందా?
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆయన ఆశీర్వదిస్తే నీకు ఐశ్వర్యం కలుగుతుంది. నీ కష్టాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ కష్టార్జితాన్ని బట్టి ఆ ఆశీర్వాదం ఎప్పటికీ ఎక్కువ అవ్వదు, ఆయన ఆశీర్వదిస్తేనే. కాబట్టి ఉన్నతమైన గొప్ప దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నన్ను ఆశీర్వదించు ప్రభువా అని అడుగు. చిన్నగా కాదు, గొప్పగా ఆశీర్వదించయ్యా అని అడుగు. ఆయన ఆశీర్వదిస్తే గొర్రెల దొడ్డిలో గొర్రెల మేపుకునే వాడు సింహాసనం ఎక్కుతాడు. అది ఉన్నతమైన స్థితి. దావీదేమడిగాడు? ఎవరు ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు అని అన్నాడు. దేవుడు ఎక్కించాడా లేదా? నీ ప్రార్థన అలా ఉన్నతంగా ఉండాలి. నేను ఇప్పుడు దీన దరిద్రపు స్థితిలో ఉన్నా, ఉన్నతమైన స్థితికి నన్ను ఎక్కించు అని అడగాలి. నేను ఇప్పుడు ఒక చిన్న జాబు చేస్తున్నా, నన్ను ఓ మేనేజర్గా ప్రమోట్ చేయి అని అడగాలి. నేను ఇప్పుడు ఉన్న స్థితి చాలా చిన్నది ప్రభువా, నన్ను ఉన్నతంగా నిలబెట్టు అని అడగాలి. అలా మనం ప్రార్థన చేస్తే దావీదును సింహాసనం మీద ఎక్కించినట్లుగా నిన్ను కూడా ఎక్కిస్తాడు. ఆయన ఉన్నతమైన ఆలోచన కలిగిన వాడు, ఉన్నతమైన పిలుపునిచ్చేవాడు. ఉన్నతంగా అడిగితే ఉన్నతమైన శిఖరాల మీద నిన్ను నిలబెడతాడు. మోర్దెకై ఒక గేటు కాపలాదారుడు. ఈ గేటు కాపలాదారుడు దేవుడు ఆశీర్వదించిన తర్వాత షూషను కోటకు ప్రధానమంత్రి అయ్యాడు. ఇది దేవుడిచ్చే ఆశీర్వాదం. మోర్దెకై యొక్క కష్టాన్ని బట్టి అతడు ఉన్నతంగా హెచ్చించబడలేదు. అర్థమవుతుందా? దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి మోర్దెకై ప్రధానమంత్రి అయ్యాడు. ఒకప్పుడు ఎస్తేరు ఒక అనాథ బాలిక, ఇప్పుడు దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆమె షూషను కోటకు మహారాణి అయింది. Have you got my point? యోసేపు ఒకప్పుడు ఐగుప్తు దేశంలో బానిస. దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆ బానిసే ఐగుప్తు దేశాన్ని పోషించే ప్రధానమంత్రి, పోషకుడు అయ్యాడు. అంటే దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉందో చూసారా? ఒకప్పుడు తక్కువ స్థితి, ఇప్పుడు ఎక్కువ స్థితి. ఆయన అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు, ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. అందుకే ఇలా ఆశీర్వదించే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎలా అడగాలి? ఉన్నతంగా అడగాలి. నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా, నా ఆశను నెరవేర్చు ప్రభువా, నేను సంతోషంగా జీవించినట్లుగా నన్ను ఆశీర్వదించయ్యా, ఉన్నతమైన ఆరోగ్యాన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదించయ్యా, ఉన్నతమైన భవిష్యత్తునిచ్చి నన్ను ఆశీర్వదించయ్యా. అబ్రహాము ఒకప్పుడు సంతానం లేనుడు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత అబ్రహాము ఇసుక రేణువుల్లాగా విస్తరించబడే కుటుంబాన్ని పొందుకున్నాడు. ఆకాశంలోని నక్షత్రముల వలె తన సంతానం అంతకంతకు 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 వర్ధిల్లింది. Have you got my point? ఒకప్పుడు పిల్లలు లేనోడు ఏమన్నారంటే, నీ భార్య గుడ్రాలు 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 అని అన్నారు. ఇప్పుడు అనేక మందికి తల్లి. ఎంత ఆశీర్వాదం చూసారా? ఒకప్పుడు గుడ్రాలు అన్నవారే ఇప్పుడు సారా అనేక మంది జనానికి తల్లి. అంటే ఇది ఆశీర్వాదం, దేవుడిచ్చు ఆశీర్వాదం ఇలా ఉంటుంది. అందుకే అలా ఆశీర్వదించే దేవుని దగ్గరకు వచ్చి ఉన్నతమైన ఆలోచనలతో, ఉన్నతమైన ప్రణాళికలతో, ఉన్నతమైన విధానాలతో దేవుని దగ్గరకు వచ్చి అడగాలి. నువ్వు ఒకవేళ ఆరోగ్య విషయంలో ఉన్నతంగా ఉండాలని కోరుకుంటే నువ్వు అడుగు, నాకు ఆరోగ్యం కావాలి. హిజ్కియా అడిగాడు, అయ్యా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వయ్యా, నాకు ఆయుష్ని ఇవ్వయ్యా అని అడిగాడు. ఇచ్చాడా? పదిహేను సంవత్సరాలు ఇంకా అద్భుతంగా పరిపాలన చేయడానికి కృపనిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్ని ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఉన్నతమైన ఆలోచనలతో రావాలి. ఆయన ఉన్నాడని, ఆయన ఉన్నతమైనవి ఇస్తాడు అని ఎరిగి మనం రావాలి. ఆయన ఎలా ఇస్తాడో తెలుసా? ఆషామాషాకి ఇవ్వడు. నీ సంతోషం పరిపూర్ణమగినట్లుగా ఆయన ఇస్తాడు. నీ కష్టాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి కాదు, కానీ ఆయన యొక్క ఉన్నతమైన పిలుపును బట్టి, ఉన్నతమైన స్థితిని బట్టి, సార్వభౌమత్వమును బట్టి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నీకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ భాగ్యం సంపాదించుకున్నటకు సామర్థ్యాన్ని ఇచ్చేది ఆయనే, నిన్ను ఆశీర్వదించేది ఆయనే, నువ్వు ఉన్నతంగా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేది కూడా ఆయనే. కాబట్టి ఆయన దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆ తత్వవేత్త ఏ విధంగా అయితే అడిగి పొందుకున్నాడో మనం కూడా ఆయన సార్వభౌముడై ఉన్నాడని ఎరిగి, ఉన్నతమైన దేవుడై ఉన్నాడని ఎరిగి, మీరు అడుగు వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికముగా ఇస్తాడు అని ఆశించి మీరు ఆయన దగ్గరకు వచ్చి అడిగితే, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం రాయబడినట్టుగా, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. నమ్మిన వారందరూ కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, నన్ను కూడా ఆశీర్వదించు. ఇప్పుడు నా స్థితి చాలా దీన స్థితి, నా కుటుంబం చాలా దీనమైన కుటుంబం. అయితే ప్రభువా, నువ్వు మొర్దెకైను ఆశీర్వదించినట్లుగా, నీవు దావీదును ఆశీర్వదించినట్లుగా, ఎస్తేరును ఆశీర్వదించినట్లుగా, రూతు పరిగె ఏరుకునేది, నువ్వు రూతును ఆశీర్వదించినప్పుడు ఆ పరిగె ఏరుకున్న పొలాలకే యజమానురాలుగా చేసినట్లుగా, పరిశుద్ధమైన తండ్రి ఆయన బానిసగా వెళ్ళిన యోసేపుని ప్రభువా ఆ దేశాన్ని పోషించే ప్రధానమంత్రిగా చేసినట్లుగా, పరిశుద్ధుడా దానియేలును ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినట్లుగా నీవు నన్ను కూడా నిలబెట్టగలవు. దావీదును సింహాసనం ఎక్కించినట్లుగా నన్ను కూడా ఎక్కించగలవు. ఇదిగో నీవే చెప్పి ఉన్నావు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడగమన్నావు. మీకు తప్పక దొరుకుతుందని తెలియజేశావు. పరిశుద్ధుడా, నీ సార్వభౌమత్వానికి తగినట్లుగా ఈరోజు మా బిడ్డలు అడుగుతున్నారు. అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన ప్రతిఫలాన్ని మా బిడ్డలు పొందుకుందురుగాక. చేతులెత్తిన మా బిడ్డలందరూ ప్రభువా ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితికి మించిన ఉన్నతమైన స్థానంలోకి ఎక్కుదురుగాక. ఉన్నతమైన పిలుపును పొందుకొని మా బిడ్డలు వర్ధిల్లుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ఆశీర్వాదానికి కారకుడైన ప్రభువా, ఆయన భాగ్యమును సంపాదించుకున్నటకు సామర్థ్యాన్ని ఇవ్వండి. నీ ఆశీర్వాదం చేత నా ప్రభువా మేము ఉన్నతమైన స్థితిలోకి వెళతాము. పరిశుద్ధుడా, అటువంటి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని, చేతులెత్తిన మా బిడ్డలందరూ ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితిలోకి వెళుదురుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.